ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి ప్రశాంతి గ్రామం నందు నేడు అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు సిఐటియు ఆధ్వర్యంలో వినూత్నమైన నిరసనలు తెలియజేశారు. సిఐటియు నాయకుడు వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. కానీ తన అధీనంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీల పట్ల అశ్రద్ధ చూపడం చాలా బాధాకరమని, అంగన్వాడీలకు వెంటనే జీతాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని ఒంటి కాళ్లపై నిలబడి చేతులెత్తి దండం పెడుతూ వినూత్న నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది మరియు సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా staffer Balaji Naik, A R five news, Puttaparthi.
పుట్టినరోజు సందర్భంగా
ఈ పుట్టినరోజు సందర్భంగా మా న్యాయమైన సమస్యలని వెంటనే పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మా న్యాయమైన సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సిఐటియు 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 అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పది రోజులకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. పదవ రోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. ఆ అందుకని ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్లకు సంబంధించినటువంటి న్యాయమైన సమస్యల పట్ల మేము అడుగుతున్న న్యాయమైన డిమాండ్లని పరిష్కారం చేసే పద్ధతుల్లో ఈరోజు మాకు కూడా ఒక ప్రకటన చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని మోకాళ్ళ మీద నిలబడి దండాలు పెడుతూ ఈ సమస్యల్ని మా న్యాయమైన కోరికల్ని కోరుతున్నాం. అందుకని దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలని తక్షణం పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జిందాబాద్
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే, అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే, అంగన్వాడీల కనీస వేతనాలు వెంటనే, జగన్ గారు ఇచ్చిన హామీలను వెంటనే, జగ జగనన్న ఇచ్చిన హామీలను వెంటనే, జగనన్న ఇచ్చిన హామీలను వెంటనే, జగనన్న గారు ఇచ్చిన హామీలను వెంటనే, జగనన్న గారు ఇచ్చిన హామీలను వెంటనే, అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే, అంగన్వాడీలకు ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే.
ఏ నమస్తే బాగెత్తు.
జిందాబాద్ జిందాబాద్. అమలు చేయాలి కనీస వేతనాలు వెంటనే, అమలు చేయాలి గ్రాట్యుటీని వెంటనే, రద్దు చేయాలి పే యాప్లని వెంటనే, రిటైర్మెంట్ సౌకర్యాన్ని వెంటనే. సిఐటియు, సిఐటియు.